విజయవాడలో వరద బాధితులకు రేపటి నుంచి ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. పంపిణీ ఏర్పాట్లపై ఇప్పటికే మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. బాధితులకు 25 కేజీల బియ్యం బస్తా, 2 కేజీల ఉల్లిపాయలు, కేజీ కందిపప్పు, 2 కేజీల బంగాళాదుంపలు, లీటర్ పామాయిల్ను ప్రభుత్వం ఇవ్వనుంది. వరద బాధితులందరికీ నిత్యావసరాలు పంపిణీ చేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విజయవాడలో వరద బాధితులకు రేపటి నుంచి ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేయనుంది. పంపిణీ ఏర్పాట్లపై ఇప్పటికే మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, చెప్పండి.
యా షీలా, ఏదైతే వరద బాధితుల కోసం ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా అటు ఫుడ్ తీసుకురావడంతో పాటుగా కావలసినటువంటి వస్తువులు ఏవైతే నిత్యావసర వస్తువులు ఇప్పటికే వరద ఉధృతి నెమ్మదిగా తగ్గుతున్న నేపథ్యంలో గత 5 రోజుల కంటే ఈ రోజుతో వరద ఉధృతి తగ్గుతుండటంతో నిత్యావసర వస్తువుల పంపిణీకి అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు చేస్తూ ఉన్నారు. ఇక సివిల్ సప్లైస్ ఆధ్వర్యంలో ఈ పంపిణీకి సంబంధించినటువంటి విషయాలు, అలాగే నిత్యావసర వస్తువుల పంపిణీకి కావలసినటువంటి ఏర్పాట్ల పైన కూడా ఇప్పటికే మంత్రి నారాయణ సమీక్ష నిర్వహించారు. రేపటి నుంచి ఒక్కొక్కరికి 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పంచదార, 1 కేజీ పామాయిల్ ప్యాకెట్తో పాటుగా 2 కేజీల బంగాళదుంపలు, 1 కేజీ ఉల్లిపాయలు వరద బాధితులందరికీ కూడా పంపిణీ చేయాలని ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. ఈ నేపథ్యంలో దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఇప్పటికే మంత్రి నారాయణ ఆధ్వర్యంలో సివిల్ సప్లైస్ అధికారులతో మాట్లాడి చేపట్టడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఏవైతే సహాయ సహకారాలు అందిస్తుందో, అలాగే మున్సిపల్ శానిటేషన్ వరద ఎక్కడ తగ్గుముఖం పట్టడంతో శానిటేషన్ వర్క్స్ కూడా ప్రారంభమయ్యాయి. మరొక అన్ని జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్కు శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా వచ్చి శానిటేషన్ ఎక్కడైతే మురుగు నీరు వెళ్లకుండా కాలువలకి అడ్డుపడిపోయినటువంటి ప్రాంతం ఉంటుందో ఆ కాలువలకు అడ్డుపడిపోయిన ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేలాగా చెత్తనంతా కూడా పక్కకి తొలగిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా ఏదైతే ఫైర్ ఇంజన్స్ సహాయంతో బురద పేరుకుపోయిన ఇళ్లలోంచి బురదను కూడా తొలగిస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న ప్రాంతం ప్రకాష్ నగర్ లో ఇంకా కూడా వాటర్ అయితే కొంత తగ్గింది. మొదటి రోజు కన్నా ఈ రోజు చాలా వరకు వాటర్ తగ్గిందనే చెప్పాలి. ఒక 2 అడుగుల లోతు నీరు మాత్రమే రోడ్ల పైన నిలిచి ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఈ ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు అందించేందుకు ఫుడ్ పంపిణీకి కావాల్సిన ఏర్పాట్లు, అలాగే అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం ఇంటి వద్దకే వచ్చి గత 2 రోజుల క్రితం ఇదే ప్రాంతంలో మాకు ఇంటికి ఫుడ్ అందటం లేదు, రోడ్డు మీదకి వచ్చి భోజనం అన్ని కూడా అక్కడ వదిలేసి వెళ్తున్నారు, మేము తెచ్చుకోలేకపోతున్నాము అని చెప్పి చెప్పారు. ఇందులో భాగంగా hmtv ఏవైతే కథనాలను ప్రసారం చేసిందో ఆ నెక్స్ట్ డే నుంచి కూడా సీఎం ప్రతి గడపకి కూడా భోజనం అందచేయాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడంతో క్యాండిల్స్, ఫుడ్, అలాగే ఫ్రూట్స్, వాటరు, పాలు ఇవన్నీ కూడా పంపిణీ చేపడుతూ ఉన్నారు. మొత్తంగా వరద ఉధృతి అయితే తగ్గింది, కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఏవైతే ఈ క్లీనింగ్ పనులన్నీ కూడా చేపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి కూడా మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి వారంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. పురపాలక సిబ్బందితో పాటుగా ఫైర్ సిబ్బంది అంతా కూడా ఇక్కడికి చేరుకుని ఎక్కడెక్కడ అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డివిజన్ వారు ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క జిల్లా నుంచి వచ్చిన వారికి డ్యూటీస్ వేసుకుని మరి ఈ సహాయ సహకారాలు అన్ని చేపడుతున్నారు. మరొక వైపు ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ కోసం చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ అనేది చేపట్టారు. ఇక మరికొంత ఎక్కడైతే వర్షం కూడా ఒకవైపు పడుతూ ఉంది, రాత్రి నుంచి వర్షం కూడా ఎక్కువగా పడుతుండటంతో వర్షాభావ పరిస్థితులు ఉన్న ప్రాంతంలో తప్ప మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఎలక్ట్రిసిటీ అనేది పునరుద్ధరించే పనులైతే పూర్తయ్యాయని చెప్పాలి. షీలా,
రైట్, అందరికీ కూడా అన్ని అందుబాటులో ఉండేలాగా ప్రతి ఒక్కరికి కూడా మెయిన్ గా వరద బాధితులు ఇచ్చే కంప్లైంట్ ఏంటి అని అంటే ఎక్కడైతే అంతా సానుకూలంగా ఉందో అక్కడ ఇస్తున్నారు, లోపల దాకా గల్లీల వరకు కూడా ఎవరు రావట్లేదు అని వాళ్ళు ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళు ఎక్కువగా చెప్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా అక్కడ వరకు కూడా అంటే ఎక్కడ లోపలైతే ఎక్కడికి దాకా వెళ్ళలేరో అక్కడ వరకు వెళ్లే ప్లాన్స్ చేస్తున్నారా?
ఖచ్చితంగా ప్రతి గడపకి కూడా ఫుడ్ పంపిణీ అనేది చేపట్టాలని ఆదేశాలు ఇవ్వడంతో పాటుగా ఎక్కడైతే ముంపు ప్రాంతంలో ఎక్కడైతే అవసరం ఉందో ఆ ముంపు ప్రాంతంలో మంచినీటి సరఫరాతో పాటుగా నీట మునిగిపోయిన ప్లేసెస్ లో ఈరోజు చంద్రబాబు నాయుడు స్వయంగా ఆకస్మిక తనిఖీలను కూడా చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే బుడమేరుకి గండిపడి కాలువలు ఇబ్బంది పడుతున్నాయో అక్కడ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. గండిపడిన ప్రాంతాల్ని పూడ్చుతున్నారు. ఆ పూడ్చే ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించారు. దీంతో పాటుగా ఇక్కడ ఏదైతే ఫుడ్ పంపిణీ అనేది ప్రతి ఇంటికి డిస్ట్రిబ్యూషన్ చేసేందుకు ఇలా ఏవైతే వెహికల్స్ లో తీసుకుని వచ్చి లోపలికి తీసుకువెళ్ళి వాళ్ళకి ప్రతి గుమ్మానికి కూడా అందించేందుకు ఎవరైతే ఎన్జిఓస్ అంటే అన్నీ కూడా ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా లోపలికి వచ్చి ఈ ఫుడ్ పంపిణీ అనేది చేపడుతున్నారు. ప్రతి గడపకి కూడా ఫుడ్ అందచేయాలనే ఉద్దేశంతో ప్రజలంతా కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి కొంతమంది ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు వచ్చి వాటర్ బాటిల్స్ తో పాటుగా ఫుడ్ పంపిణీ అనేది చేపడుతూ ఉన్నారు. కొంతమంది ఇక్కడ ఎవరైతే ఎన్జిఓస్ ఉన్నారో చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమేమి పంపిణీ చేస్తారు?
మేము చిలకలూరుపేట నుంచి తెనసన్ని మినిస్ట్రీస్ తరపున వస్తున్నామండి. ఇక్కడ మేము ఫుడ్, అలాగే బ్రెడ్, పాలు, బిస్కెట్ ఇవన్నీ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
రాత్రి కూడా, నిన్న సాయంత్రం కూడా దాదాపు ఒక 1000 ప్యాకెట్ల దాకా అటువైపు బాగా డౌన్ ఉంటే ఎవరు వెళ్ళకపోయినా సరే మేము వెళ్ళి వేసి ఇచ్చేసాము.
ఇప్పుడు ఒక 1000 ప్లస్ పార్సిల్స్ని
మొత్తం ఏదైతే 2000 మంది దాకా ప్యాకెట్లు పంచాము. రాత్రి నైట్ 10:30 11 అయింది. చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీ బ్రదర్ సాలెం రాజు గారి నుంచి వచ్చాము.
ఏదైతే ఫుడ్ పంపిణీ అనేది చేపడుతున్నామని చెప్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా భోజన సదుపాయం ఎక్కడైతే రావట్లేదో లోపలికి, అమ్మ చెప్పండి, ఇప్పటి వరకు లోపలికి
ఈ స్కూల్ వెనక వాళ్ళ రోడ్లో నీళ్లు రావట్లేదు మేడం.
ప్రజాశక్తి నగర్ అండి. మంచినీళ్ళు ఉంటలేదు, నీళ్ళు వెళ్తలేదు.
అసలు మమ్మల్ని ఖాతరు చేసుకుంటున్నారు నాయకులు కూడా.
ఫుడ్ సరిగ్గా అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే అందినట్టు ఉంటది. ఇటువైపుగా అయితే రావట్లే.
నీళ్ళకు కూడా ఎక్కడికో వెళ్ళవలసి వస్తున్నారు శ్మశానాల మీద.
మా మరిది మా ఆయన అటు వెళ్ళి తీసుకొస్తున్నారు. ఇళ్ళలో పిల్లలు ఉన్నారు, అటువైపుకి ఏం కానీ అందట్లేదు.
ఒకరికొకరు ట్యాంకీ పిలు
నీళ్లు కావాలి ఫస్ట్, నీళ్లు లేక ఇబ్బందిగా ఉంది.
మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తూ ఉన్నారు.
మామూలు వాడటానికి కూడా లేవు మేడం. ఎక్కడికో వెళ్తున్నాం. ఎవరికి వాళ్ళేం ట్యాంకీ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ వాళ్ళకి తీసుకెళ్తారు. మాకు ఈ సందుకు అసలు ఒక్కళ్ళు రావట్లే. ఈ స్కూల్ వెనక వాళ్ళ చిన్న రోడ్డు అది ఫుల్గా ఉంది సకానికి.
అది ప్రజాశక్తి కిందకు వచ్చింది. ఇది సెంట్రల్ ప్రజాశక్తి నగర్.
మాకు దేనికి ఆహారం కూడా లేదు. పిలుస్తుంటే అటు అటు అంటున్నారు కానీ ఒక్కలైనా బాధ్యత లేదు. మీరు ట్యాంకీ పంపితే అదిగోండి కూర్చొని ఉన్నాం అలాగా నీళ్ళకి 4 గంటల కాడించి.
ఏదైనా పెద్ద
కొద్దిగా
చెప్పండి, మీరు ఇక్కడ పరిస్థితి ఏంటి?
రోడ్లే సదుపాయం చేస్తారు.
వాటర్ రావట్లేదని ఆవిడ చెప్తుంది.
ఎదర ఆపట్లేదండి వాటరు. అన్నీ వెనకాలే ఎదర వెళ్ళిపోతున్నాయి, ఎదర ఆపట్ల, ఎదర దొంగట్ల.
ఏదైనా పెద్ద రోడ్లు అంటే సదుపాయం చేస్తాను, సందులు అంటే ఎవరు రావట్లేదు.
సందులో ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాడడానికి నీళ్ళ ప్రాబ్లం అంతే.
చెప్పండి అమ్మా, ఏంటి పరిస్థితి?
మళ్ళీ వస్తామని చెప్పి ట్యాంకీలు వచ్చినా కూడా వెళ్ళిపోతున్నారు. మరి ఇంకా రావట్లేదు. మేము ఇక్కడ నుంచి ఉంటే ఇక్కడే ఉంటున్నాం. ఎవరైనా పట్లు బట్టి పట్టుకుంటే దొరుకుతున్నాయి, లేకపోతే లేదు.
ఎవరైనా పెద్ద రోడ్లు అంటే వస్తున్నారు.
ఏదైతే ఎవరైతే వాటర్ పంపిణీ అయితే చేపట్టడం లేదు, ఖచ్చితంగా ఇక్కడ మంచినీటి సౌకర్యం అయితే కల్పించాలని చెప్పి స్థానికులు కోరుతూ ఉన్నారు. మొత్తంగా కండ్రిక పరిసర ప్రాంతాలలో వరద ఉధృతి అయితే తగ్గింది. ఫుడ్ పంపిణీ కూడా ప్రస్తుతం బాగానే జరుగుతూ ఉంది. నీటి సరఫరా విషయంలో కూడా కొంత అధికారులు దృష్టి పెట్టాలని అయితే స్థానికులు కోరుతూ ఉన్నారు. Sheela.
Thank you Kanthi.